డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం ఐనాపురంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘ సెక్రటరీ నీలం చిన్నబాబు ఆధ్వర్యంలో సీజేఎస్ గవాయిపై దాడికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సీజేఎస్పై దాడికి పాల్పడ్డ ఆర్ఎస్ఎస్ వాది రాకేష్ కిషోర్ని వెంటనే అరెస్టు చేయాలని స్థానిక సర్పంచ్ మోకా రామారావు యువజన సంఘం తరపున డిమాండ్ చేశారు. సీజేఎస్పై దాడికి పాల్పడ్డ న్యాయవాదిని దేశ బహిష్కరణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి సీనియర్ దళిత నాయకులు పెయ్యల చిట్టిబాబు, విశ్రాంత ఉద్యోగులు కాశీ బాలయ్య, ఎడ్ల చిట్టిబాబు, కె అప్పారావు, కొమ్మబత్తుల రాహుల్, ఇసుకపట్ల శివకుమార్, తిరుకోటి సురేష్ కుమార్, బడుగు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయిన గవాయి గారి మీద చేసిన రాకేష్ కిషోర్ దాడిని వెంటనే రాకేష్ కిషోర్ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని, అలాగే ఖచ్చితంగా దేశ బహిష్కరణ అనేది చేయాలనేసి ఈ అంబేద్కర్ యువజన సంఘం తరఫున, అయినాపురం అంబేద్కర్ యువజన సంఘం తరఫున మేమందరం కూడా గట్టిగా దీన్ని నిరసన తెలియజేస్తున్నాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినాపురం గ్రామం నుంచి గ్రామ సర్పంచ్గా మా అంబేద్కర్ యూత్ అంతా కూడా మరి భారతదేశపు అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో బిఆర్ గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ మరి రాకేష్ కిషోర్ గారిని వెంటనే అరెస్ట్ చేయాలని, నిరంకుశంగా వ్యవహరించినటువంటి అత్యున్నతమైన న్యాయస్థానంలో ప్రవర్తించిన తీరు ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని కనబరుస్తూ ఆయన చేసిన ఈ తీరును ఖండిస్తూ మా అయినాపురం అంబేద్కర్ యూత్ సభ్యులందరం కూడా ఖచ్చితంగా కిషోర్ని వెంటనే అరెస్ట్ చేయాలని, తగిన చర్య ఆయన మీద తీసుకోవాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినాపురం ఈ అంబేద్కర్ యువజన సంఘం యొక్క ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు జస్టిస్ గవాయ్ గారు అన్ని అమానుషంగా అవమానించి చెప్పులతో దాడి చేసినటువంటి రా రాకేష్ కిషోర్ని వెంటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళని తగిన అవసరమైతే వాడిని వెంటనే బహిష్కరించి న్యాయం చేసేలాగా చూడాలి. ఎందుకంటే అత్యున్నతమైన న్యాయస్థానంలో యొక్క సుప్రీంకోర్టు జస్టిస్కి న్యాయం జరగకపోతే ఆయన్నే ఎదిరించి చెప్పులతో దాడి చేస్తే సామాన్యుడి పరిస్థితి ఏముంటుంది? కాబట్టి వెంటనే వాళ్ళని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వం అండగా ఉండి, కేంద్ర ప్రభుత్వం అండగా ఉండి, వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం అండగా ఉండి ఈ వాళ్ళకి న్యాయం చేసే వరకు ఈ పోరాటం ఆగదని ఈ సభాముఖంగా మీ అందరూ కూడా విన్నపించుకుంటున్నాం.